చంద్రబాబు నాయుడు ప్రభుత్వము సంచలన నిర్ణయమే తీసుకుందని చెప్పాలి. మరి దీనిపైన ఉద్యోగులు ఎలా స్పందిస్తారో చూడాలి. ఆ ఉద్యోగులందరికీ తొలగింపుకు వాళ్ళందరికీ నోటీసులు కూడా జారీ చేసినట్టు తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ నైపుణ్యాభివృద్ధి సంస్థ ఏపీఎస్ఎస్డిసిలో తాజాగా ఒక మోసం బయటపడింది. ముఖ గుర్తింపు హాజరు ఎఫ్ఆర్ఏ టెక్నాలజీని తప్పుదోవ పట్టించి విధులకు రాకుండా హాజరు వేసిన ఉద్యోగులను తొలగించారు. మరికొందరికి నోటీసులు జారీ చేశారు. విద్యార్థులకు నైపుణ్యాలు నేర్పే సిబ్బంది ఇలా చేయడం సంచలనంగా మారింది. ఈ ఏడాది జనవరి నుంచి ఇది జరుగుతోంది. అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చినాక కొందరు ఉద్యోగులు వేరే వాళ్ళతో హాజరు చేయించుకుంటున్నారు, వేయించుకుంటున్నారు. ఈ వ్యవహారం తాజాగా బయటపడింది. ఈ మేరకు ఏపీ ప్రభుత్వం ముగ్గురు ఉద్యోగులను తొలగించింది. మరో 10 మందికి హాజరు షోకాజ్ నోటీసులు జారీ చేసింది. త్వరలో మిగిలిన వారిపై కూడా చర్యలు తీసుకుంటామని అధికారులు చెప్తున్నారు. అంటే ఎంత అడ్మినిస్ట్రేషన్ ఉందో చంద్రబాబు నాయుడు మరి ఏం అర్థమవుతుంది మనకి, ఇక్కడే అర్థమవుతుంది ఏ విధంగా పాలన చేస్తున్నాడు అనేది. కొందరు ఉద్యోగులు విధులకు వెళ్లకుండానే హాజరు వేస్తున్నారని ఫిర్యాదులు వచ్చాయి. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు అంటే ఉద్యోగస్తులు భయపడేవాళ్ళు. 9 గంటలు అంటే 9 గంటలకు వచ్చేవాళ్ళు, అంత అలా ఉండేది అడ్మినిస్ట్రేషన్. ఇప్పుడులా పక్కదారి పట్టిపోయింది. అసలు ఇప్పుడంతా దోచుకోవడం దాచుకోవడము ఇదే ఉంది. ఎప్పుడైతే నారా లోకేష్ ఎంటర్ అయ్యారో నాశనం అయిపోయింది. టీడీపీ నాశనం అయిపోయింది, రాష్ట్రం కూడా నాశనం అయిపోతుంది. దీంతో ఏపీఎస్ఎస్డిసి సిబ్బంది తనిఖీలు చేశారు. ఈ ఒకే విభాగంలో 40 మంది ఉద్యోగులు తప్పుడు హాజరు వేసినట్లు గుర్తించినట్లు తెలుస్తుంది. ఉద్యోగులు విధులకు వెళ్ళని సమయంలో యాప్లో వేరే వారి ముఖం పెట్టి హాజరు వేసేవారని సమాచారం. ఉద్యోగులు విధులకు రానప్పుడు వారి ముఖం తీసేసి వేరే ఉద్యోగి ముఖం పెట్టేవారు. అసలు ఉద్యోగి వచ్చినప్పుడు బోగస్ ఉద్యోగి ముఖం తీసేసి అతని ముఖంతో హాజరు వేసేవారు. ఇది చాలామంది హాజరు నమోదు చేశారు. కొందరు ఉద్యోగులు విధులకు వెళ్లకుండా బయట తిరుగుతున్నారని కూడా ఫిర్యాదులు వచ్చాయి. దీనిపై ఏపీఎస్ఎస్డిసి టెక్నికల్ సిబ్బంది పరిశీలించారు. మరి చూడాలి. ఇదైతే నిజంగా భారీ మోసము. ఇలా చేయకూడదు ఉద్యోగస్తులు. అలా ఏమైనా మీకు పనులు ఉంటే సెలవు పెట్టి లీవ్ పెట్టాలి, కానీ ఇలాంటి మోసం అయితే చేయకూడదు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కానీ జరిగి ఉంటే అబ్బో ఈ పాటికి పచ్చ మీడియా ఊదలు కొట్టేసేది అనమాట. ఇప్పుడు వీళ్ళ హయాంలో జరిగింది కాబట్టి దీనికి బయటికి రాకుండా కప్పిపెడుతున్నారు.